హలో అండి, welcome back to our channel Achintya Agastya tho Amma. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను వీడియోలకి వాయిస్ ఓవర్. పిల్లలకి స్కూల్స్ లేనందువల్ల అస్సలు కుదరట్లేదు. ఇది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయింది అనుకుంటాను. అయితే చాలా బాగా జరిగింది. ముందు రోజు వెళ్ళాము. ఏంటంటే ఇది కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఊర్లో బొడ్డురాళ్ళనే వేస్తున్నారు అమ్మవార్లకు అనమాట. వాళ్ళకు అంటే అమ్మవార్లని మర్చిపోతున్నారని ఇలా గాలి రూపంలో వస్తున్నాయనే వాళ్ళ నమ్మకంతో ప్ర చాలా ఊర్లలో ఈ మధ్య నేను వెళ్ళాను. చాలా ఊర్లలో ఇలా తిరునాళ్ళు, బొడ్రాళ్ళు అలా వేశారు. మా అత్త వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు ఇలాగ చాలామంది. అందులో ఈ ఊరు కూడా ఒకటనమాట. ఇది చోడవరం. అక్కడ ఏమంటే సీతాలమ్మ తల్లిని ప్రతిష్ఠించి చుట్టూరు నాలుగు పక్కల బొడ్డురాళ్ళు వేశారనమాట. వాళ్ళు ఎక్కడి వరకు ఊరు ఉంటుందో ఆ సరౌండింగ్.